అందరికీ నమస్కారం. నా పేరు doctor Varaprasad, consultant pulmonologist from Gem Care Hospital. ఇవాళ ఈ పెద్దవాళ్ళలో వచ్చే ఊపిరితిత్తుల జబ్బుల గురించి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇందులో పెద్దవాళ్ళలో అంటే ముఖ్యంగా వయసు పైబడిన వాళ్ళు, యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళకి, తర్వాత ఈ స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు, వీళ్ళలో మోస్ట్ కామన్గా మనం డే టు డే ప్రాక్టీస్లో చూడడం ఏంటంటే వాళ్ళకి కొంచెం దగ్గు వస్తూ ఉండడం, ఒక నెల రెండు నెలల నుంచి దగ్గు వస్తుండడం, కొన్ని కొన్నిసార్లు దగ్గులో కొంచెం కళ్ళెబడుతూ ఉండడం, ఆ కళ్ళతో పాటు కొన్ని కొన్నిసార్లు దగ్గుతో పాటు రక్తం పడుతూ ఉండడం, ఇవన్నీ జరుగుతుంటాయి. వీటన్నిటితో పాటు వాళ్ళలో ఆకలి తగ్గడం, బరువు తగ్గడం ఇవన్నీ జరుగుతుంది అనమాట. సో ఈ జ్వరము, దగ్గు రావడం, ఆకలి తగ్గడం, బరువు తగ్గడం అనేది ఇన్ఫెక్షన్ కండిషన్స్లో అయినా రావచ్చు, నాన్ ఇన్ఫెక్టివ్ కండిషన్స్లో అయినా రావచ్చు. మోస్ట్ కామన్గా ఈ స్మోకర్స్, తర్వాత ఈ ఇండస్ట్రీ వర్కర్స్, ఈ వీళ్ళలో పరిగణలోకి తీసుకుంటే ఈ రెండు లక్షణాలు కూడా ట్యూబర్క్లోసిస్ ఇన్ఫెక్షన్కి కానీ లేకపోతే లంగ్ మ్యాలిగ్నెన్సీస్ కానీ కామన్ సిమ్టమ్స్ అనమాట. సో వీళ్ళలో మనం ఫర్దర్గా ఎలా దీన్ని గుర్తించగలిగి ట్రీట్మెంట్ ఇవ్వాలి అని అంటే బేసిక్ అంటే పేషెంట్ హిస్టరీ అంతా తీసుకున్న తర్వాత వాళ్ళ కంప్లైంట్స్ని బట్టి బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అంటే చెస్ట్ ఎక్స్రే, దాని తర్వాత ఒకవేళ అవసరమైతే ఊపిరితిత్తులకు సంబంధించిన సిటీ స్కాన్ అది చేస్తాం. సో ఈ సిటీ స్కాన్ని బట్టి లంగ్స్లో ఏం ఫైండింగ్స్ ఉన్నాయి అన్నది మనం నిర్ధారించుకున్న తర్వాత చిన్న ఇన్వేజివ్ ప్రొసీజర్స్ అంటే బ్రాంకోస్కోపీ అన్నది ముక్కులో నుంచి మనం లంగ్స్లో ఎయిర్ పైప్స్లో వాయునాళాల్లో నుంచి మనం లంగ్స్ని ఎగ్జామినేషన్ చేసే పరీక్ష. ఈ పరీక్ష ద్వారా మనం ఊపిరితిత్తుల్లో ఉన్న జబ్బులని నిర్ధారించుకోవచ్చు. నిర్ధారణలో మనకి ఇన్ఫెక్షనా లేకపోతే క్యాన్సర్సా అన్నవి మనకి క్లియర్ కట్గా డయాగ్నోసిస్ వచ్చిన తర్వాత పేషెంట్ కండిషన్ బట్టి ఫర్దర్గా మనం పేషెంట్కి సరైన చికిత్సని అందించవచ్చు.